డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో అల్లూరి జిల్లా అరకులోయలో సిక్లీ సెల్ ఎనిమియా బాధితుల కోసం అరకులో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. దీనిపై అరకు జనసేన సైనికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఇప్పటికే గిరిజన గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, విద్యుత్ సరఫరాకు చర్యలు తీసుకుంటున్నారంటూ ధన్యవాదాలు తెలిపారు.
కాదు, ఒక్క నిమిషం. మీరు ముగ్గురు మాట్లాడండి. నిన్న మేము ఇద్దరు మాట్లాడున్నాం కదా, మీ ముగ్గురు సరిపోతా? వెనక ముందు ఉండాలా?
నేను డుమ్మిరిగూడ మండలము, నా పేరు ముత్యం ప్రసాద్. నేను జనసేన పార్టీ కార్యకర్తల్ని. అదే అడవి తల్లి బాట కింద చాలా రోడ్లు అన్ని విధాలుగా పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ప్రకారము అన్ని చేయడం సకాలంలో జరుగుతున్నాయి. దానితో పాటు ఈ సికిల్ సెల్ ఒక వ్యాధి, గిరిజనులు చాలా ఇబ్బంది ఆ వ్యాధితో బాధపడుతున్నారు. అది సకాలంలో ఏర్పాట్లు చేసి 1500 మందికి నిర్వహణ చేసి బాగు చేస్తారని పవన్ కళ్యాణ్ గారితో ఈ యొక్క ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. Okay, thank you.
నమస్తే, నా పేరు బంగూరు రామదాస్, జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ జిల్లా సంయుక్త కార్యదర్శి. ఈరోజు మన ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా దేవులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున అరకు నియోజకవర్గం నుంచి మనము గౌరవించదగిన సందర్భంలో కొన్ని విషయాల్లో మేము ఈ అరకు నియోజకవర్గంలో నేను మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే మన ఆదివాసీ గిరిజన ప్రాంతంలో మన అల్లూరి సీతారామరాజు జిల్లా మొత్తానికి గిరిజనులు యొక్క బాధలు వేదనలు గ్రహించుకున్నటువంటి నాయకుడు అంటే మన యొక్క గిరిజన అధ్యక్షతను వహిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారే అని నా యొక్క ఆలోచన. ఎందుకంటే ఆయన ఆశయం మేరకు ఈ రోజున అడవి తల్లి బాట కార్యక్రమము జరుగుతుంది. అడవి తల్లి బాట ద్వారా పల్లె పల్లెకు, గ్రామానికి, ప్రతి గ్రామంలో రోడ్ సౌకర్యం అనేది వెళ్ళడం జరుగుతుంది. అదే సందర్భంలో గిరిజనులకు ఇచ్చినటువంటి మాట తప్పకుండా, తూచ తప్పకుండా ఈ రోజున ప్రతి ఒక్క మండలానికి అల్లూరి సీతారామరాజు జిల్లా మొత్తాన్న బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం అనేది గొప్ప గొప్ప విషయం అన్నది ఈ విషయంలో నేను గర్వంగా మేము చెప్పుకోగలిగినటువంటి సందర్భం. ఎందుకంటే మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకు నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనులు సికిల్ సెల్ ఎనీమియాతో పాటు అలాగే అనేకమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్న సందర్భంలో వాళ్ళకి సరైన హాస్పిటల్లో పరిస్థితుల్లో బాలేని సందర్భంలో కూడా స్పందించి ఈ రోజున వాళ్ళకి దగ్గరలోనే బ్లడ్ బ్యాంక్ ఉండాలి అనే ఆలోచన రావడమే గొప్ప అనుకొని ఈ సందర్భంగా అరకు నియోజకవర్గంలో అరకులోనే ఒక బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం ఒక చాలా గర్వమైన విషయమని ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి మాట తప్పకుండా ఆయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మేము ఈ జనసేన పార్టీ ద్వారా మేము ఆయనకి గిరిజనుల ద్వారా మా యొక్క గిరిజన ప్రాంతం నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్క గిరిజనుల నుంచి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you sir.
Ready.
నవ్వద్దు, సీరియస్గా మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండేటి చిన్నారావు, డుమ్మిడిగూడెం మండలం జన సైనికుడు. నేను అల్లూరి జిల్లాలో సుమారుగా 1500 మంది సికిల్ సెల్ ఎనీమియా కోసము, వ్యాధి కోసము బాధపడుతున్న రక్తహీనత కోసము. అలాగే మన ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు మన గిరిజన ప్రాంతంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం వల్ల, అదే వైద్య నిపుణుల వల్ల బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం వల్ల మా గిరిజనులను ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మా గిరిజన ప్రాంతంలో అనేక మంది గిరిజనులు సికిల్ సెల్ ఎనీమియా కోసము ఎక్కువ బాధపడే వారి కోసం ప్రత్యేకంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని మా గిరిజనులు
మేము అందరూ పార్టీ
తెలియజేస్తున్నారు. అందుకే ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం వల్ల మా గిరిజనులు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నారు ఇప్పుడు సీఎం పవన్ కళ్యాణ్ గారికి.
చెప్పాలి ఒక నిమిషం.
నమస్కారం అండి. నా పేరు పూజారి కొమ్ములు, కొరయి సర్పంచ్, జనసేన పార్టీ కార్యకర్తని. ఈ కొత్త సంవత్సరం కానుకగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు మనకి అరకు నియోజకవర్గంలో అరకు వ్యాలీ ఏరియా హాస్పిటల్లో, అలాగే కురుడి ప్రాంతాల్లో బ్లడ్ బ్యాంకు చేయాలనేసి ఆదేశాలు ఇచ్చారు. దానికి జిల్లా కలెక్టర్ వారు, అలాగే వైద్య సిబ్బంది వాళ్ళందరూ ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2 రోజుల్లో మనకి వెలువడే అవకాశం ఉంది. కాబట్టి ఈ శుభ పరిణామానికి 1500 మందితో ఈ విదేశాల నుంచి లేకపోతే దేశాల నుంచి వచ్చి మన రాష్ట్రం నుంచి వచ్చి వాళ్ళకి వైద్య పరీక్ష చేసి వాళ్ళందరికీ వైద్యం అందించి, అలాగే సకాలంగా వారికి మనకి చికిత్స చేయమైన ప్రత్యేకంగా ఒక హాస్పిటల్ ఏర్పాటు చేయాలనేసి నేను కోరుకుంటున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా చేస్తారు. హాస్పిటల్ కట్టించి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలనేసి నేను కోరుకుంటున్నాము. అలాగే జనసేనలు అందరూ మనం అదే కోరుకుంటున్నాము. గిరిజన ప్రాంతంలో అనేక సమస్యల్ని వాళ్ళకి వెలికి తీసి వాళ్ళకి ముందుకు నడిపించినటువంటి మన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరినీ కవర్ చేయండి.
నమస్కారం.